సరే అన్న, ఈ రేట్ అడిగి చెప్తాను నేను మరి. ఇరవై ఇరవై లక్షల పైనే ఉంటుంది అన్న కూడా అయితే.
ఫ్రంట్ గ్లాస్ పదమూడు ఉంది, పదకొండు బండికి. ముంగట సెల్ టైర్ ఉంది లెఫ్ట్ది. వెనకాల టైర్లు sixty seventy. Left side door కింద లైట్ ఇక్కడ చిన్నగా రస్టింగ్ వచ్చింది లైట్గా, కలర్ వలిగింది చూడు. Interior okay. Door original. ఇక్కడ చిన్నగా రస్టింగ్ వచ్చింది. లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి సార్. పుష్ట్రో పుట్రోస్ట్ కూడా ఒక గీత ఉంది. Maruti Swift DZIRE VDi, Delhi బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. Dickey door original, dickey glass original, two thousand ten ఉంది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్, రస్టింగ్ కూడా ఏం రాలేదు. Stepney okay. Door original. ఒక్కొక్క టైర్ ఒక్కొక్క లెక్క ఉంది బండి. రాకేష్, ఈ రీడింగ్ ఒరిజినలా? హే లక్ష డెబ్బై ఎనిమిది లక్ష ఎనభై వేలు తిరిగింది సార్. రీడింగ్ ఒరిజినల్ అంట. బండికి four power windows, power steering వస్తుంది. నార్మల్ ఏసీ ఉంటుంది, నార్మల్ బ్రేక్ ఉంటుంది. కానీ ఏ పీసు రిప్లేస్ కాలే బండ్లే. రైట్ సైడ్ ఫుట్ రోస్ట్ కూడా చిన్నగా డెంటింగ్ అయినట్టుంది, పెయింట్ వేసిర్రు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side apron okay. Bonnet original, right side apron okay, right side chassis okay.
అది కూడా చేంజ్ కాలే అన్న.
Timing chain change చేయాలి ఇంకా. అమ్మ వాళ్ళది ఇప్పుడు బండి. ఇంజన్ అయితే ఒరిజినల్ ఉంది. దా మంచిగా ఉంది బండి.
నడిపితే కూడా మస్తు ఉంటుంది.
అదే
ఉంటుంది.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. గొంతు బొంగురు అయింది, ఏమనుకోవద్దు, వాయిస్ కరెక్ట్ రాదు. ఇది Maruti Swift Dzire V D I, two thousand eleven January manufacturing, two thousand eleven January registration, రెండు వేల ఇరవై ఆరు జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ బండి, తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిపోయింది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. లక్ష డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రెండు వేల పదమూడులో మారింది. మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ అంతే కదా. బండికి మైనస్ అంటే ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. దగ్గరికి రా, మెల్లగా చెప్తా, గట్టిగా చెప్తా అత్తలు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల టైర్లు ఒక టైర్ ఏమో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటే ఒకటి థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. స్టెప్ని ట్వంటీ పర్సెంట్ ఉంది. బండికి చిన్నగా రస్టింగ్ వచ్చింది, అది కూడా నేను మీకు చూపెట్టిన. వైట్ కలర్ డీజిల్ బండి, twelve forty eight C C diesel engine, Telangana local registration అయిపోయింది. తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. లక్ష డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. బండికి four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. పెద్ద డిక్కీ డిజైర్ ఇది, ఓ వీడిఐ. ఇందులో ఎల్డిఐ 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 ఉంటుంది, ఇది వీడిఐ. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే బంపర్లు రెండు పెయింట్ అయినాయి. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, కానీ ఏ పీసు మారలేదు. బండి బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. వెనకాల టైర్లు మాత్రం ఫిఫ్టీ పర్సెంట్ లోపే ఉన్నాయి. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోల బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.